హాయ్, హలో, నమస్తే. ఢిల్లీలో ఎలక్షన్లు జరుగుతున్న విషయం మనందరికీ తెలుసు. ఈ ఢిల్లీ ఎలక్షన్స్ సందర్భంగా ఈ మాటల తూటాలు, మాటల యుద్ధం అయితే జరుగుతుంది. అఫ్కోర్స్ మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది కానప్పటికీ Mallikarjun Kharge గంగా నది మీదకి సంబంధించినటువంటి ఒక కామెంట్ చేశారని మన సాక్షిలో కూడా చూశాను. సో సాక్షి పేపర్లో కూడా వేశారు కదా ఇంపార్టెంట్ న్యూస్ అని లోపలికి వెళ్ళి చూసా. లోపలికి వెళ్ళి చూస్తే ఒక కామెంట్ చూసింది. కామెంట్ చూసా. Mallikarjun Kharge ఏమంటున్నాడంటే, అంటే నిన్న AMitshah గారు గంగా నదిలో స్నానం చేశారు. మునుగుతారు కదా 3 సార్లు, అదే ఏదో గంగలో మునిగేటువంటి స్నానం చేశారు, పవిత్రమైనటువంటి గంగా నది స్నానం చేశారు కాబట్టి దాని మీద కామెంట్ చేస్తూ Mallikarjun Kharge కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఏమన్నాడంటే, మీరు గంగా నదిలో మునిగినంత మాత్రాన, అప్పటికి చెప్పాడు, మీరు నా మాటల్ని మీరు హట్ అయినా సరే నన్ను క్షమించండి అనే పదం వాడాడు. ఒకవేళ నా మాటలకి మీరు హట్ అయితే క్షమించండి, బట్ నేను చెప్పాలనుకుని చెప్తున్నా అన్నాడు. ఆయన ఏమన్నాడంటే, గంగా నదిలో మునిగినంత మాత్రాన భారతదేశంలో ఉన్న పేదరికం పోతుందా? పిల్లలు చదువుకునే ఉండడానికి వెళ్తున్నారు కదా, ఆ పిల్లలకి ఫీజులు ఎవరు కడతారు? ఆ పిల్లలకి చదువు వస్తుందా మీరు గంగానదిలో మునిగితే అని ఎవరినన్నారు? AMitshah గారిని అన్నారు. ఇక్కడ ఫండమెంటల్గా ఏంటంటే, హిందూ సహోదరులు అది గంగానదికి వెళ్ళని, తిరుపతికి వెళ్ళని, అయోధ్య రామ మందిర్కి వెళ్ళని, ఎక్కడికి వెళ్ళినా సరే ఆ భక్తిని మనం క్రిటిసైజ్ చేయకూడదు. ఎందుకంటే ఒక్కొక్కరికి అసలు మత విశ్వాసాలు అనేది చాలా కంప్లీట్లీ వ్యక్తిగతం, వాటిని మనం డిస్టర్బ్ చేయకూడదు. మత విశ్వాసాలని డిస్టర్బ్ చేసినప్పుడు వాళ్ళు సైకలాజికల్గా దెబ్బతింటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఏదో నమ్ముతున్నప్పుడే తప్పు అన్నాం అనుకోండి, అతను మానసిక సంఘర్షణ జరిగేది లోపల. కాబట్టి ఎవరి భక్తి వాళ్ళదే, ఎవరి నమ్మకాలు వాళ్ళవే, ఆ నమ్మకాలు మనం డిస్టర్బ్ చేయకూడదు. ఓకే, గంగానదిలో స్నానం చేస్తే దేశానికి వచ్చిన నష్టం ఏమి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ AMitshah గంగానదిలో స్నానం చేస్తే దేశానికి వచ్చిన నష్టం లేదు. ఆయనకు లాభం ఉందో లేదో AMitshah గారికి తెలుసు. అలాగే ఇప్పుడు ఎవరన్నా చర్చిలకు వెళ్తే దేశానికి వచ్చిన నష్టం లేదు, ఆ వెళ్ళే వాళ్ళకి లాభం ఉందా లేదనేది వెళ్ళే వాళ్ళకి తెలుసు. మసీదులకు వెళ్తే దేశానికి వచ్చే నష్టం లేదు, ఆ వెళ్ళే వాళ్ళకి లాభం ఉంటే వెళ్తారు, లేకపోతే లేదు. ఎవరి నమ్మకాన్ని బట్టి వాళ్ళు పోతారు. అది ఇండిపెండెంట్ ఇండివిజువల్ ఫెయిత్. బట్ కాకపోతే ఏంటంటే, ఇక్కడ AMitshah గారు కరెక్ట్గా ఎందుకు నిన్న వెళ్ళి గంగా స్నానం చేసి, గంగలో స్నానం చేసి, గంగానది పవిత్ర స్నానం చేసి, ఆయనతో పాటు ఇంకొక పెద్ద ప్రీస్ట్ని తీసుకెళ్ళాడు. ఆయన పేరు నాకు కరెక్ట్ గుర్తులేదు. ఓకే, AMitshah గారితో ఆయన గారు ఉన్నారు అనమాట.
గురువు ఒక ఆయన ఉంటాడు, బాబా అని పేరు వచ్చేది, ఒక నాకు కరెక్ట్ గుర్తులేదు. ఓకే, ఆయన కూడా ఉన్నారనమాట. దాని మీద ఒక మీడియా పెట్టి ఎందుకు చేశారు అని అంటే ఢిల్లీలో ఎలక్షన్స్ వచ్చాయి కాబట్టి చేశారు. ఇది గంగా నదితో అయిపోలే, ఇది యమునా నది దాకా పోయింది. అసలు ఢిల్లీలో జరుగుతున్న రాజకీయం మొత్తం ఏంటి, యమునా నదిలో ఈ బీజేపీ అధ్యక్షుడు ఎవరైతే, ఢిల్లీ బీజేపీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఒక పెద్ద Kejriwal కటౌట్ తీసుకున్నాడు. Kejriwal పెద్ద కటౌట్ చేశాడు. Kejriwal కటౌట్ చేసి యమునా నది మధ్యలోకి వెళ్ళి ముంచాడు 4-5 సార్లు. ముంచి, ఇదిగో నువ్వు యమునా నదిని క్లీన్ చేయలేదు, సబర్మతికి సంబంధించినటువంటి అక్కడ సబర్మతి దగ్గర మా నరేంద్ర మోడీ గారు గంగా నదిని క్లీన్ చేశారు అక్కడ. ఇక్కడ I mean Arvind Kejriwal అనే వ్యక్తి యమునా నదిని క్లీన్ చేయలేదు. ఎందుకు యమునా నదిని క్లీన్ చేయలేదంటే పూర్వాంచల్ అనేటువంటి కాన్స్టిట్యుయెన్సీలో ఆ యొక్క నియోజకవర్గంలో పూర్వాంచల్ అనే ఒక నియోజకవర్గం ఉండేది ఢిల్లీలో. ఆ ఢిల్లీకి north east Bihar, north east Uttar Pradesh, northern అంటారు, నార్థరన్ ఉత్తరప్రదేశ్, నార్థరన్ బీహార్ సంబంధించిన సెటిలర్స్ ఎక్కువగా ఢిల్లీలో ఉన్నారు. ఆ ఒక్క నియోజకవర్గంలో, పూర్వాంచల్ అనే నియోజకవర్గంలో చాట్ పూజ అని అది చేస్తారు. చాట్ పూజ అంటారు. ఆ చాట్ పూజ అని ఒక ఫెస్టివల్ చేస్తారు అక్కడ. ఎందుకంటే వాళ్ళు ఉత్తరప్రదేశ్, బీహార్ వాళ్ళు మొత్తం అక్కడ సెటిల్ అయ్యారు ఢిల్లీలో పూర్వాంచల నియోజకవర్గంలో. అక్కడ పూర్వాంచల నియోజకవర్గం నుంచి యమునా నది పారిద్ది, యమునా నది పారిద్ది. ఇప్పుడు అక్కడ అంతా ఎక్కువ పొల్యూషన్ ఉంది యమునా రివర్లో. అరవింద్ Kejriwal గతంలో కూడా నేను అధికారంలోకి వస్తే క్లీన్ చేస్తా అన్నాడు, యమునా నదిని మొత్తాన్ని క్లీన్ చేస్తా అన్నాడు. సరే, చెప్పినవన్నీ చేయలేరు కదా రాజకీయ నాయకులు. సరే, అతను చేయలేకపోయాడు. ఇప్పుడు వీళ్ళేమంటారంటే యమునా నదిని ఎందుకు క్లీన్ చేయలేదంటే అరవింద్ Kejriwal, ఇదిగో ఉత్తరప్రదేశ్ బీహార్ నుంచి అక్కడ సెటిల్ అయినటువంటి వాళ్ళు చాట్ పూజ చేయకుండా అడ్డుకోవాలని కావాలనే యమునా నదిని క్లీన్ చేయలేదని బీజేపీ వాళ్ళు తగులుకున్నారు. ఎవరన్నా అదే ఇప్పుడు యమునా నదిని క్లీన్ చేయలేదు అంటే that is different thing. అక్కడ ఒక పూజను అడ్డుకోవడానికి అరవింద్ Kejriwal ఆ యమునా నదిని క్లీన్ చేయలేదని దాన్ని అలా ట్విస్ట్ చేసి రాజకీయం చేశారు కదా. మతం వ్యక్తిగతం, ఆ వ్యక్తిగతాన్ని ప్రతిదానికి రాజకీయాలకి లింక్ పెట్టి వీళ్ళు రాజకీయాలు చేస్తున్నారు.
ఆయన యోగి ఆదిత్యనాథ్ గారు వెళ్ళి ఏమన్నారంటే, అక్కడ ఢిల్లీలో ప్రసంగం ఇస్తే యోగి ఆదిత్యనాథ్ గారు అరవింద్ Kejriwal ని ఏమన్నారంటే, నువ్వు నీ మినిస్టర్స్ కలిసి యమునా నదిలో నువ్వు మునగగలవా? నేను నా మినిస్టర్స్ కలిసి గంగా నదిలో మునిగాము, ఈ మహాకుంభమేళాలో నేను నా మినిస్టర్స్ వెళ్ళి మునిగాము, నువ్వు నీ మినిస్టర్స్ కలిసి మునగగలవా అని ఛాలెంజ్ చేశాడు ఆయన. ఆయన ఛాలెంజ్ చేస్తే ఈ Kejriwal ఏమన్నాడు, సరే ఏమంటారు, మీ ఉత్తరప్రదేశ్లో గవర్నమెంట్ స్కూల్స్కి ఎలా ఉన్నాయి, మా ఢిల్లీలో గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయో చూద్దామా అన్నారు. మీ ఉత్తరప్రదేశ్లో గవర్నమెంట్ స్కూల్స్ మీరు రన్ చేయటం చేత కాకపోతే నాకు చెప్పు, మా ఎడ్యుకేషన్ మినిస్టర్ని పంపిస్తా మీ ఉత్తరప్రదేశ్ అన్నాడు Kejriwal. ఓకే, ఇక్కడ ఢిల్లీకి వచ్చిన తర్వాత అక్కడ అతను సపోర్ట్ చేస్తూ అఖిలేష్ యాదవ్ సపోర్ట్ చేసాడు అరవింద్ Kejriwal కి. అఖిలేష్ యాదవ్ ఏమన్నాడు, సరేనయ్యా నువ్వు మహాకుంభమేళ గంగానదిలో నువ్వు స్నానం చేసావు, అరవింద్ Kejriwal ని యమునా నదిలో స్నానం చేయమని నువ్వు అంటున్నావు, అదే ఉత్తరప్రదేశ్లో మథురా నుంచి కూడా ఈ యమునా నది పారుతుంది, నువ్వు ఆ యమునా నదిలో ఒక కప్పు వాటర్ తీసుకుని నువ్వు తాగగలవా అని అఖిలేష్ యాదవ్ అన్నాడు. ఎవరిని? ఆదిత్య యోగినాథ్ గారిని, ఉత్తరప్రదేశ్ చీఫ్ మినిస్టర్ని. అంటే ఇదంతా కూడా ఢిల్లీ రాజకీయమే. అంటే ఆదిత్యనాథ్ గారు ఢిల్లీలో బీజేపీని సపోర్ట్ చేస్తూ ప్రచారానికి వెళ్ళారు. అఖిలేష్ యాదవ్ ప్రచారానికి పోకపోయినా సరే ఆయన ఉత్తరప్రదేశ్ కాంటెక్స్ట్ వచ్చింది కానీ అతను మాట్లాడాడు. సో ఇదంతా ఏంటే ఈ రివరు మతము దేనికి మారుతుంది, రాజకీయం కోసమే కదా. అందుకే వీళ్ళందరూ వ్యక్తిగతంగా మీరు వ్యక్తిగతంగా భక్తిని చాటుకుంటే ఎవరికి ఇబ్బంది ఉండదు, వ్యక్తిగతంగా భక్తిని మీరు చెప్పుకుంటే ఇబ్బంది ఉండదు. ఇప్పుడు అదే ఢిల్లీలో చూస్తే అరవింద్ Kejriwal దేని గురించి మాట్లాడుతున్నాడు? ప్రభుత్వ స్కూల్స్ గురించి మాట్లాడుతున్నాడు, మహిళా క్లినిక్స్ గురించి మాట్లాడుతున్నాడు. There are similarities between Arvind Kejriwal and Jaganmohan Reddy. వాళ్ళు ప్రచారం చేసేటప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డిని అరవింద్ Kejriwal ని ఇద్దరిని పక్క పక్కన పెట్టి, వీళ్ళిద్దరిని పక్క పక్కన పెట్టి ఫ్రీ బీస్ ఇచ్చినటువంటి దుర్మార్గులుగా చూపించారు నేషనల్ మీడియా మొత్తం. ఇటు పక్క జగన్ని, ఇటు పక్క అరవింద్ Kejriwal ఫోటోలు పెట్టి. బట్ ఈ భారతదేశంలో మంచి చేసిన వాళ్ళు ఎక్కువ ఇద్దరు వ్యక్తులు పేదలకు మంచి చేసిన ఎవరంటే వీళ్ళిద్దరే, అరవింద్ Kejriwal, జగన్మోహన్ రెడ్డి. ఎడ్యుకేషనల్ స్కూల్స్ని, ప్రభుత్వ స్కూల్స్ని దిశ నిర్దేశం మార్చిన రెండే రెండు రాష్ట్రాలు, ఒకటి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్, అరవింద్ Kejriwal అండ్ ఢిల్లీ. ప్రభుత్వ స్కూల్స్ మీద చేసింది. మహిళా క్లినిక్స్ అని ఒక సపరేట్గా మహిళలకి ప్రభుత్వ క్లినిక్స్ ఓపెన్ చేశాడు అరవింద్ Kejriwal. ఓకే, ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా ఇది పెట్టారు మన హెల్త్కి సంబంధించి, రైట్? చాలా స్కీమ్స్ అక్కడ మహిళలకి ఇచ్చాడు. ఇక్కడ కూడా జగన్ గారి స్కీమ్స్ అన్ని మహిళలకి ఇచ్చారు.
అక్కడ ఫ్రీ బీస్ ఎక్కువ ఇస్తున్నాడు అని చెప్పి బీజేపీ వాళ్ళు గొడవ చేశారు అక్కడ. ఇక్కడ మన తెలుగుదేశం వాళ్ళు బీజేపీ వాళ్ళు మళ్ళీ వీళ్ళంతా కూటమే కదా, జగన్మోహన్ రెడ్డిని గబ్బు చేశారు. ఇక్కడ ఫ్రీ బీస్ ఇచ్చేసారు, అప్పులు తీసుకొచ్చాడు అది ఇది అని. There is a clear similarity అక్కడ అరవింద్ Kejriwal కి ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి. అక్కడ ఇప్పుడు మతం మీద కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మతం మీద ఎలాగైతే గొడవ చేశారో, జగన్మోహన్ రెడ్డి గారి మతం మీద ఎలాగైతే గబ్బు చేశారు ఇక్కడ, అక్కడ ఇప్పుడు ప్రస్తుత ఢిల్లీ చీఫ్ మినిస్టరు ఆమె పేరు ఏదో ఉండే, ఆమె పేరు లాస్ట్న ఒక మన ఫారెన్ నేమ్ వచ్చింది లాస్ట్న. ఆమె పేరు, ఆ పేరులో లాస్ట్న ఫారెన్ నేమ్ వచ్చేది. ఫారెన్ నేమ్ వస్తే ఆమె క్రిస్టియన్ అని చెప్పి గొడవ చేశారు. ఎవరు? ఢిల్లీ చీఫ్ మినిస్టర్, ప్రస్తుతం ఢిల్లీ చీఫ్ మినిస్టర్ లేడీ, ఆమె లాస్ట్న ఫారెన్ నేమ్ ఉండిద్ది. ఆ ఫారెన్ నేమ్ వచ్చిందని ఈమె క్రిస్టియన్ క్రిస్టియన్ అని చెప్పి సోషల్ మీడియాలో ఢిల్లీ మొత్తం గబ్బు చేశారు. ఆ మంత్రి ఆమె బయటకు వచ్చి, నేను క్రిస్టియన్ కాదు, మా నాన్న కమ్యూనిస్ట్, మార్క్సిస్టు, లెనినిస్టు లాంటి కమ్యూనిస్ట్ భావజాలం కలిగిన వాడు మా నాన్న కాబట్టి ఆ కమ్యూనిస్ట్ పేరు పెట్టాడు. విదేశాల్లో కమ్యూనిస్టులు ఉన్నారు, వాళ్ళ పేరు పెట్టినప్పుడు అది ఫారెన్ నేమ్. ఇప్పుడు విదేశాల్లో కమ్యూనిస్టులు అంటే ఫారెన్ నేమ్సే ఉంటాయి కదా. ఇదే అంటే ఆంధ్రప్రదేశ్లో, సారీ భారతదేశంలో మన ఇండియన్ పేర్లు తప్ప ఏ అర్థం కాని పేరున్నా సరే, కొద్దిగా ఇంగ్లీష్ పేరున్నా సరే క్రిస్టియన్ అని ముద్ర వేసేస్తారు, గబ్బు చేసేస్తారు. ఎన్ని మత రాజకీయాలు చేయటం వల్ల దేశానికి లాభం ఏంటి అనేది అదే ఫీలింగ్ నేను కూడా ఉన్నా. ఇప్పుడు ఈయన Mallikarjun Kharge గారు ఆయన ఏమన్నారంటే, ఇదిగని నువ్వు గంగానదిలో స్నానం చేసినంత మాత్రాన భారతదేశాన్ని పేదరికం పోతుందా, పిల్లలు చదువుకుంటారా, మీరు గంగానదిలో మునిగి దానికి ఫోటోలు ఇచ్చి క్లియర్గా చెప్పాడు ఆయన, ఫోటోలు కెమెరా తీసేంత వరకు నువ్వు అక్కడ మునుగుతానే ఉన్నావు. ఓకే, నా మాటలు మీరు అపార్థం చేసుకోకండి, ఇది రాజకీయంగా మీరు చేసేటువంటి ఒక భక్తిని, మతాన్ని మీరు ఫీలింగ్స్ లేపి ఓట్లుగా కన్వర్ట్ చేసుకొని రాజకీయాన్ని మారిస్తే, దేశ స్థితిగతిని మారిస్తే, దేశ యొక్క పరిపాలకులను మారిస్తే, ఆ మత ఫీలింగ్ని లేపి చేస్తే దీనివల్ల భారతదేశం పేదరికంలోకి వెళ్తుంది, పిల్లలు చదువుకోలేకపోతున్నారు అనేటువంటి ఆ కాంటెక్స్ట్లో ఆయన చేసింది, Mallikarjun Kharge చేసిన దాంట్లో నాకైతే తప్పైతే అనిపించలేదు. ఓకే, భక్తి వ్యక్తిగతం, మనందరం వెళ్ళాలి, మనం మన యొక్క విశ్వాసాల మీద మనం చేసుకోవాలి. దాన్ని రాజకీయంగా భారతదేశం యొక్క వ్యవస్థకి మనం దాన్ని మార్చకూడదు. సెక్యులర్ దేశంలో మన పేదవాడికి ఏమి ఇవ్వాలి, పిల్లలు ఎలా చదివించాలి, పేదరిక నిర్మూలన ఎలా చేయాలి, నిరుద్యోగిత నుంచి బయటపడి ఎలా చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా చేయాలి, ఓకే, ఎకానమీని ఎలా కంట్రోల్ చేయాలి, ఊరికే లెక్కలేసుకోవటం కాదు, నిజంగా వాటి మీద ఫోకస్ పెట్టాలి, మతాలను వదిలేసి. నా ఉద్దేశం. Thank you.